ఇక టైం అయింది, పోతుంది ఫ్రెండ్స్ శ్రీరామ స్కూల్కి. టైం అంటే సెవెన్ అవుతుంది.
ఏ ఫోన్ చేయరా ఫోన్
ఆమె చదువుకుంటుంది, బ్యాగులు మొత్తది.
చదువుకుంటుంది.
అయ్యో బాగా చెప్పరా నాకు ఎవరు
ఏం చెప్తారు ఇక.
నీకు బాయ్ చెప్పండి
పోయిందా? వరుణ్ తేజ్ వాళ్ళ హాట్ వాటర్ పెడుతుంది ఫ్రెండ్స్ నా కోసం అని చెప్పి.
నీకు నాకు కూడా కొన్ని ఊకే మొత్తం తిట్టు ఉన్నదేందిరా.
నిమ్మకాయ రసం పోసుకొని తాగడానికి మార్నింగ్ టైంలో హాట్ వాటర్ కోసం వరుణ్ తేజ్ పొయ్యి కాడ నిలబడ్డాడు. వాళ్ళ మమ్మీ ఇప్పుడు అక్కడికి పోయింది కదా స్కూల్ దగ్గర దించి రావడానికి శ్రీరమ్మను. ఇక ఆడికి పోయేసరికి నిలవర్రా దవన పొంగి కింద పడితే కావచ్చు నీళ్ళు అని చెప్పి అంటే వాడిని నిలబెట్టిపోతే వాడు కావాలి కత్తాడు. ఇక మంచిగా ఉన్నారా తల్లి కొడుకులు.
మళ్ళీ అలా వైట్ డ్రెస్ అట్ట వైట్ షర్ట్ కుట్టాలి. అది ఏదో జేబుది పోయింది మెత్తది. ఏదిరా వైట్ షర్ట్ ఏం లేదు?
ఏంటి ఆ వైట్ షర్ట్ నేను నాన్నే పెట్టిన.
ఏ చింపుకున్నావురా
ఆహా, ఇలా వైట్ది ఏదో ఉన్నదంట.
ఏంటి స్కూల్లోనా?
బట్టలు ఉతుకుతారు అది జర ఇటు టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావు?
చేద్దాం చేద్దాం రేపు shivaratri ఫ్రెష్ బట్టలు
డాడీ గ్లాస్లో పోయాలా?
చేద్దాం చేద్దాం అంటే పొద్దుగా లేచి నాకు ఎంత పని ఉంటుందో ఆమెను తోలేసి వచ్చిన ఇప్పుడు రెడీ చేసి నువ్వు లేస్తావు, ఫోన్ పట్టుకుంటావు కొత్త.
ఆ క్లాస్లో ఫోన్ ఏడనమ్మా ఇవాళ కొంచెం లేట్ అయింది.
ఏ అవి చల్లగా కావాలి నిన్ను పోయమన్నట్టు పెద్ద నీకు ఏదైనా టైంకే గుర్తుకొస్తుంది.
ఏ చల్లగా వాళ్ళు ఇప్పుడే వేయక బేట.
నేను నిన్న కుట్టమంటే కుట్టలే.
నిన్ను ఎప్పుడు నైట్గా ట్యూషన్ వచ్చినాక చెప్తాను తొమ్మిది గంటలకు. అప్పుడు ఎప్పుడు కుడతారా వేస్ట్ ఫెలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇక పిల్లలకు వైట్ డ్రెస్ అట్లా స్కూల్లో ఈరోజు shivaratri సెలబ్రేషన్స్. ఇక మా వాడు నైట్ ట్యూషన్కి వెళ్ళి పోయి వచ్చినాక వచ్చిండు. డ్రెస్సులు కొనిద్దాం కొనిపిద్దామన్న ప్లానే వేసారు కానీ సెట్ కాలేదు. అది వైట్ కుర్తాలో ఏమో వేసుకురమ్మని చెప్పారంట. ఇక ఉన్న వైట్ డ్రెస్ షర్ట్ వేసుకోపోరా అంటే ఇక జేబు జిన కొట్టుకోడు ఎప్పుడు. ఇది కుడితేనే వేసుకుంటున్నట్టు ఇప్పుడు.
పాత కొత్త అనమాట, దానికి కొంచెం అంత జేబు వినిపోయిందని చెప్పి కొత్తది కొనిపించుకుందామని మా ట్రై చేసింది పొద్దుకి. ఇవాళ మమ్మీ ఎడ దాగానిస్తుంది.
లేకుంటే వా ఆమె ఏదో ఒకటి సెట్ చేసుకొని పోతుంది, కానీ వీడు అట్లా కాదన్నమాట.
నాకు జేబు జినిగింది, అన్ని సక్కులు పెడతాడు వీడు. రేపు విండపోయినావు జర, ఇక టైం వేస్ట్ చేయకు రాదు బట్టలు
సరే చూద్దాం. ఫస్ట్ ముఖం అయితే కడుక్కొని వాటర్ తాగాలి, హాట్ వాటర్ పెట్టిందిగా.
తాగు. ఆమె దోలేసి వచ్చిన ఇక ఈ ఇవతల సైడ్ నుండి గేటు తీయలేరు, కొట్టంగా కొట్టంగా గేటు తీసారు. మళ్ళీ మాకు సౌండ్ ఎక్కువ వేయద్దు, మెల్లగా కొట్టొచ్చు కదా మమ్మీ అని అంటది. పురానికి ఇంతేంది నాకు అర్థమే కాదు అసలు. ఆమె కోసమేనా వెళ్తలేదని చెప్పేసి గట్టి కొడితే ఎవరన్నా తీస్తారని గట్టి కొడితే
అంటే ఆమె పోయినాక సార్ అంటాడే ఎందుకు డిస్టర్బ్ చేస్తుర్రమ్మా, అట్లా ఎందుకు కొట్టుతూ,
సార్ రాలేదు ఇంకా కిందకి.
అట్లా కొట్టేటప్పుడు ఎందుకు ఇది చేస్తున్నారు, అట్లా కొట్టనీయద్దని చెప్పి ఇట్లా ఏమన్నా అంటారా వాళ్ళన్నా.
ఆ దుకాణంలోకి పోతే ఆడో గంట సేపు మస్తు మంది ఉన్నారు ఆడ. పాలకు పాలు బిస్కెట్ తెచ్చిన తాగేసి పోయింది. అవన్నీ వండితే నేను స్నానం చేసుకొని వస్తాను, బ్రష్ చేసుకొని. పోయినా మోర్లు వేసేసాను బట్టలని
వేసేసి
అది ఎత్తుకొని పోతా.
అయిపోయినాయి కదా మొన్న నిమ్మకాయలు ఊరు నుండి తెచ్చినాయి.
అవే రెండు చిన్న కోళ్ళు ఇంట్లో నిమ్మకాయలు.
అరే ఇక ఒకటి ఖరాబ్ అయిపోయింది, రెండు తీ బేట. మంచి మంచిది, ఇది చెడ్డది వారద్దాం. పెట్టేసి
నీకైతే పెట్టరా, ఎవరికైనా అయితే అని పెట్టిన. ఇప్పి తెమ్మన్నది ఆమె, ఇప్పి తెచ్చిన.
నిమ్మకాయ
చేయాలి, రైస్ పెట్టాలి, స్నానం చేయాలి, లేట్ అవుతుందిగా.
పిల్లాడు బాగా తిరుగుతాండి ఇలా పోయి ఇక్కడ. ఏంటిది అది?
మ్యాగీ.
మ్యాగీ చేసుకుంటాను ఇట్లా. మ్యాగీ చాయ్రా?
మ్యాగీ.
మరి చాయ్ కలర్ ఉంది. మమ్మీ అయితే చాయ్ చాయ్ పెడితే దానిలో ఇట్లా మ్యాగీ ఇష్టమా?
ఏమో చేస్తాను, పని బాగా చేస్తాను కదా.
చాయ్ కలర్ చాయ్ కలర్ ఉంది అన్నట్టు. అందరు పని మంతులే అవుతారు. నేను ఒక్కనే పని దొంగని అంటది మీ మమ్మీ. బట్టలు వినవంటే బట్టలు విండవు, ఏం చేయమని చెప్పి. వచ్చిందమ్మ వయ్యారి.
ఏం చేస్తున్నావు నారా?
మ్యాగీ చేస్తున్నా
నిన్ను ఎవరు చేయమన్నారా మ్యాగీ?
చేస్తున్నా.
ఉడకని ఇప్పుడు బ్రష్ చేసుకో, పునాది టైం అవుతుంది నీకు.
స్కూల్ తయారు కారా అని చెప్పంటావు.
షూలు వేసుకుంటావా సాక్స్లు వేసుకుంటావురా?
చెప్పులస్
వేసుకోపో, టైం అవుతుంది.
మేరా బ్యాగ్ కిధర్ హై?
కొడతలేదా అమ్మ పని?
బంద్ చేయి.
పని చాలా ఉండి ఏం పని? పొద్దుటి నుంచి నేను పొద్దుగాల ఏడు గంటలకే పోయినా ఫ్రెండ్స్.
ఎట్లా అవుతాను
ఇప్పుడు పన్నెండు బరాబర్ పన్నెండు అవుతుంది టైం చూస్తుంది చూడు, పన్నెండు పది నిమిషాలు అవుతుంది. ఇప్పటిదాకా వస్తే ఇంకా పని తీరలేదు. అంటే రేపు రాత్రి అని చెప్పి మరి
ఇంట్లో అవన్నీ తోమి దులిపి కడిగే వరకే గీసేపోయింది. ఈ పిండి ఈ మెట్లకి అంత కడతారావాలి మంచిగా.
మొత్తం అడిగినట్టు ఇల్లంతా శుద్ధి బాగా చేసి
ఇల్లు కడిగిన, ఇల్లు దులిపినా, అంత కడిగిన, పరదలు ఇచ్చిన, బాసనలను తోమేసిన, ఇది విండి జాడిచ్చి తినేయండి.
బెడ్షీట్లు రగ్గులు ఇట్లా విండిపోయినా. ఇక పిండిపోతే ఆ పని పని మొత్తం కంప్లీట్ అయింది కావచ్చు. ఇక చిన్న చిన్న పని ఉంటుంది కదా, అయిపోతుంది అర్ధ అర్ధగంట గంట సేపట్లో. మెయిన్ పని నేనే చేసినా అని చెప్పి అనుకున్నా.
అవును బిడ్డ, అర్ధగంట గంట సేపట్లనే అయిపోయింది పని.
ఇక ఇంకా గీ నీళ్ళలోనే ఉంది. ఇట్లుంటే పానం ఖరాబ్ కమ్మంటే కాదా, ఇక ఇంట్లో పని తీరుతుంది, ఆడోళ్ళు ఇంట్లో ఏం చేస్తారని చెప్పి అంటే ఇక ఈమె చూపించచ్చు. ఏమంటావమ్మా?
అవును, పని తీరేది. పండగలు వస్తే మస్తు పని ఉంటుంది ఇంట్లో.
ఇంకా
రేపు ఇంకా చేత కాదు ఇక, రేపు నల్ల వస్తుంది. ఇవన్నీ కడిగి పెట్టుకుంటే రేపు పట్టుకోవడానికి ఉంటుంది. ఆ బిందెలన్నీ బయట పారేసిన, అవన్నీ తోమాలి. ఇంకా ఇవి తోమినా స్టాండ్లన్నీ తోమినా లోపల
స్టాండ్లు పోయినా, అదే స్టాండ్లు చూసిన.
తోమినా గిన్నెలన్నీ తోమినా, అన్ని ఎంత దులిపినా పరదలు ఇప్పినా అవన్నీ ఇంట్లో అవన్నీ పరదలే. ఇక పని ఎట్లా ఉంటుంది అట్లనే పెడితే ఎట్లుంటుంది?
ఓ చేసుకో ఇక, నేను సాయం చేద్దామని చెప్పంటే నేను చేసేది ఏం లేదు ఇక.
ఏం లేదు, నేను జాడించుకుంటా, నేను వేసుకుంటా. కానీ నాకు తెలియదు, షాప్లో పోయి మీరే షాపులు తీస్తారా?
మీరే షాంపులు అన్న, ఇక నాకు పని చెప్పవని నాకు తెలుసు, నాకు పని చెప్తావని.
ఆహా, నేను బయటికి పోలేను కదా ఇప్పుడు అని
ఏమన్నా పోయి
తీస్తాను.
వస్తుంది. ఇక అయిపోయింది. ఇక బట్టలు అయితే వెండుడు అయిపోయింది. ఇక పైకి పట్టుకపోమని చెప్పంటే నన్ను పట్టుకురమ్మని చెప్పండి. స్నానం చేసిందంట ఇప్పుడు బట్టలు పచ్చిగా అవుతాయట, అందుకే నన్ను పట్టుకపోమంట.
ఏం కావు కదా, మేము మోయలేను.
కిందికెళ్ళి ఇది ఒకటేసారి మొత్తం దీనే పెట్టుకొని పట్టుకొచ్చిన ఫ్రెండ్స్. ఇవి చిన్న బట్టలు అన్నమాట. ఇక రగ్గులు అయితే మూడు పెద్ద రగ్గులు ఉన్నాయి, ఖాళీ చిన్న రగ్గులు అయితే విండేసిన పొద్దుగాల నేను విండేసి వెళ్ళిపోయినా. అవి ఎప్పుడు విండుతావు మరి పెద్ద రగ్గులు?
రేపు ఇప్పుడు విండదుగా నీళ్ళు లేవు, మీకు చల్లొస్తుంది.
అసలు హైదరాబాద్లో ఒక్కళ్ళ ఇంటి మీద వస్తే బట్టలు కనిపించలేదమ్మా, గింత అధ్వానంగా తయారయ్యారు. రేపు shivaratri.
అంటే ఎన్ని తీసి
ఏంటి తీసేసుడుగా
ఎండ బాగా కొడుతుంది మధ్యాహ్నం
ఇవాళనే వండుతారు కదమ్మా. ఎండినాయా మరి ఏమన్నా రగ్గులు?
అంటే ఎండ అక్కడ వరకు ఇవన్నీ ఎండాలి ఫస్ట్, అవన్నీ కడగాలి, అవన్నీ తోమాలి. ఇది ఏం ఒక్కటే
ఇప్పుడు ఏంది నెక్స్ట్ వంట? ఇక
వంట చేయాలి ఇప్పుడు పోయి కిందికి. ఆకలి అయితే
ఒకటవుతుంది, ఒకటి ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు మధ్యాహ్నం. ఆకలి కాబట్టి ఇంకా నీ పని తీరలేదని చెప్పి
అన్నం వండుకో, అన్నం వండుకోవాలి, కూర వండుకోవాలి. గాలి బాగా వస్తుంది కదా ఇవాళ, నిన్న మొన్న రాలే మరి ఇట్లా. ఇక ఐదు ఆరు ఎండేసి కిందికి పోదాం, ఎండ బాగా కొడుతుంది ఇక. ఇక ఇవన్నీ కట్టి పిండు నా వంతు కట్టు నీ వంతు. అప్పుడే పొద్దుగాలనే ఎక్కుంటా దిక్కుంటూ ఎక్కుంటా
మొత్తం బోడ బోడ అయిపోయింది చూడు చూడండి ఫ్రెండ్స్, పైన వస్తే ఏం లేకుండా తీసేసింది.
నేనే ఎక్కిన, ఆ నుంచి కింద పడితే ఆయన తగులాడు.
మరి గదేవలు ఎక్కువ అన్నారు, నువ్వు చెట్లు పుట్టలు చిన్నప్పటి లెక్క అనుకుంటున్నావా? ఇదేందాము కథ గమ్మతుందో నీదో.
నేనే కుట్టిన పరదలన్నీ నేనే కుట్టుకుంటా ఇంట్లో. ఇంక ఇంటికాడికి కొన్ని కుట్టాలి మళ్ళీసారి పోయినప్పుడు కిటికీలకు గిట్ల. ఇది చాలా పెద్దగా అయింది, ఊరిదైతే కరెక్ట్ సైజ్ అయింది.
సైజు ఎప్పుడు కొలుసుకొచ్చుకున్నావమ్మా? ఊర్లేదు బరాబర్ టైం తీసుకొచ్చి పెట్టిన కంటి చూపుతాడే చూసేస్తా అంటావా?
నేను నేను రోజు ఎప్పుడు చూడను, ఇంటికి పోయినప్పుడు నాకు తెలియదా. గింత ఎక్కువ తక్కువ కాకుండా అయింది అది. మంచి కుట్టిన బతుకమ్మ పండుగ అప్పుడు కుట్టిన ఐదు మీటర్ల బట్టనాయో పట్టింది దానికి.
ఇట్లా ఇద్దరం కష్టపడితేనే అయింది ఫ్రెండ్స్ పొద్దుటి నుంచి shivaratri పని, shivaratri పని అంతా.
అవు బిడ్డ
లేకపోతే ఒక్కదాంతో ఏడావు.
మీరికి ఎక్కడు పీటీ అన్నా? అయ్యో పీట తెచ్చేవాడికే పెట్టినా. ఇక బంద్ చేసి.
చాలు. నమస్కారం అండి, హ్యాపీ shivaratri. టుమారో.
టుమారో.